అందరికీ దండాలండి. మనం ఇప్పుడు తమిళనాడులో తిరువళ్ళూరు అనే ఊరు నుండి ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తికి బస్సు ప్రయాణంలో ఏమేం చూడొచ్చో, మధ్యలో ఏ ఏ విషయాలు తెలుసుకోవచ్చో ఈ వీడియోలో చూడబోతున్నాం. తప్పకుండా వీడియో మొత్తం చూసి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. చాలా బాగుంటుంది వీడియో, చాలా మంచి విషయాలు తెలుసుకోవచ్చు ఈ వీడియోలో. తిరువళ్ళూరు అంటే తమిళనాడులో తిరువళ్ళూరు జిల్లాకి ముఖ్య పట్టణం అనమాట. తిరువళ్ళూరు అనేది మన ఆంధ్ర బార్డర్లకి దగ్గరలోనే ఉంటుంది. ఇదే తిరువళ్ళూరు బస్ స్టాండ్. చూడండి, ఎర్రగా కొంచెం బిస్కెట్ కలర్లో బస్సులు కనిపిస్తున్నాయి. ఇవన్నీ సిటీ బస్సులు అనమాట. ఇక్కడ పచ్చగా కనిపించేవన్నీ రా రాష్ట్ర బస్సులు, అంటే స్టేట్ బస్సులు. ఆ రంగురంగులుగా కనిపించేదంతా ప్రైవేట్ బస్సులు అనమాట. అసలు తమిళనాడు బస్ స్టాండ్లో ప్రైవేట్ బస్సులను ఎందుకు అనుమతిస్తారో నాకు తెలీదు. తమిళనాడులో ఏ బస్ స్టాండ్ చూసినా కానీ గవర్నమెంట్ బస్సుల హవా కంటే ప్రైవేట్ వాళ్ళ బస్సుల హవానే ఎక్కువగా ఉంటుంది. వాళ్ళదే అధికారం, ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతారనమాట. వాళ్ళకి రూల్స్ ఉండవు, ఏమి ఉండవు. అసలు ఎందుకు అనుమతిస్తున్నారో తెలీదు. ఇదే మనం ఎక్కే బస్సు అనమాట. శ్రీకాళహస్తి చేరుకోవాలంటే ఫస్ట్ ఊత్తుకోటై అనే బస్సు ఎక్కాలి. ఆ పక్క బస్సులో ఒక అబ్బాయి హాయ్ అని చెప్తున్నాడు. ఆ అబ్బాయికి హాయ్ అని చెప్పేసి ఆ తర్వాత టికెట్ తీసుకుని బయలుదేరాను.
tiruvallur
బస్ స్టాండ్ నుంచి బయటికి రాగానే మనకి ఎదురుగా ఒక అల్యూమినియం తగరంతో కప్పేసినట్టు కనిపిస్తుంది చూడండి. అది ఒక రథం అనమాట. ఇక్కడ చాలా ప్రసిద్ధ దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి సంబంధించిన రథం అనమాట. ఈ మధ్య చాలా మంది రథాలు తగలబెడుతున్నారు కదా, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. వాళ్ళ నుండి రథాలని కాపాడుకోవడం కోసం ఈ విధంగా అల్యూమినియంతో చే కప్పేస్తారనమాట. ఒకప్పుడు తాటాకులతో కప్పేవారు, అది తగలబెట్టేస్తున్నారని కొంతమంది మూర్ఖులు. అది అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అదే గుడికి వెళ్ళే దారి అనమాట. ఇంకోసారి వెళ్ళినప్పుడు ఆ గుడికి ఖచ్చితంగా వెళ్ళి నేను అక్కడ వ్లాగ్ చేస్తాను. చాలా మంచి దేవాలయం, విష్ణుమూర్తి దేవాలయం అనమాట. చాలా బాగుంటుంది. చాలా మంచి స్థల పురాణం కూడా ఉంది ఆ దేవాలయానికి. అంతేకాదు ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, ఈ వెళ్ళే దారిలో మనకి ఆ గుడికి సంబంధించిన కోనేరు ఒకటి కనిపిస్తుంది చూడండి. ఎంత పెద్ద కోనేరు, పెద్ద సముద్రం ఉన్నట్టే ఉంటుంది దగ్గర నుండి చూస్తే. చాలా పెద్ద కోనేరు. తమిళనాడులో ఏంటంటే ఏదైనా గుడి కట్టారంటే శివుడి గుడి అవనివ్వండి, విష్ణువు గుడి అవనివ్వండి, అమ్మవారి గుడి అవనివ్వండి, కుమారస్వామి గుడి అవనివ్వండి, ఏదైనా సరే ఒక గుడి కట్టారు అంటే దానికి ఖచ్చితంగా ఒక కోనేరు కట్టిస్తారనమాట. పెద్ద పెద్ద దేవాలయాలకే కాదు, తమిళనాడులో చిన్న చిన్న గుళ్ళు కూడా కోనేరులు ఉంటాయి. ఈ వీరరాఘవ పెరుమాళ్ దేవాలయం నూట ఎనిమిది వైష్ణవ దేవాలయాల్లో ఒకటి అనమాట. తిరువళ్ళూరు నుండి ఊత్తుకోటైకి నాకు ఇరవై ఐదు రూపాయల టికెట్ ఛార్జ్ అయిందనమాట. తిరువళ్ళూరు అవుట్కట్స్లోకి రాగానే మనకు రెండు రోడ్లు కనిపిస్తాయి. నేరుగా ఒక రోడ్డు వెళ్తుంది, రైట్కి అంటే కుడి పక్కకు ఒక రోడ్డు కట్ అవుతుంది అనమాట. నేరుగా వెళ్తే మనకి తిరుత్తని దేవాలయం తెలుసు కదా, మన తెలుగు వాళ్ళు చాలా మందికి తెలుసు. అక్కడ కుమారస్వామి ఉంటారు. అదిగో నేరుగా వెళ్ళే రోడ్లో వెళ్తే తిరుత్తనికి వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు రోడ్ బస్సు వచ్చేసి కుడి పక్క కట్ అయింది. ఈ కుడి పక్కకి తిన్నగా వెళ్ళిపోతే ఊత్తుకోటై వస్తుంది. ఈ ఊత్తుకోటై వెళ్ళే దారిలో చాలా గ్రామాలు, చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయన్నమాట. అలాగే మరొక విశేషం ఏంటంటే ఈ రోడ్లో ఈ ఊత్తుకోటై వెళ్ళే రోడ్డు పూండి రిజర్వాయర్ పక్కగా వెళ్తుందన్నమాట. పూండి రిజర్వాయర్ అంటే కేవలం అది రిజర్వాయర్ మాత్రమే కాదు, మన తెలుగు తమిళ వాళ్ళ స్నేహానికి వారధి అని చెప్పవచ్చు. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక కాలువ కనిపిస్తుంది. ఈ కాలువే పూండి రిజర్వాయర్ నుండి చెన్నైకి త్రాగునీటి సరఫరా చేసే కాలువ అన్నమాట. ఈ పక్కనే ఒక దారి కనిపిస్తుంది చూడండి. ఈ దారి వెంబడి వెళ్తే మనం పూండి రిజర్వాయర్ చూడొచ్చు. ఆ పక్కనే ఉంటది. ఆ పక్క ఈ రిజర్వాయర్ పక్క నుంచి అదిగో రిజర్వాయర్ ఆనకట్ట, అది మీరు చూస్తున్నది పక్కన ఎత్తుగా కనిపిస్తుంది కదా రోడ్డు పక్కన, అది రిజర్వాయర్ ఆనకట్ట అనమాట. ఇక్కడ ఈ రిజర్వాయర్లో ఉండేది కృష్ణా నది నీరు అనమాట. అదేంటి తమిళనాడులో కృష్ణా నీరు ఏంటి అనుకోకండి. ఇదేంటంటే ఎంజీఆర్ ఎన్టీఆర్ కాలంలో ఒక కాంట్రాక్ట్ అంటే ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. చెన్నైకి తాగునీటి సరఫరా అస్సలు లేవని, తాగునీటికి చాలా ఇబ్బందులు అవుతున్నాయని కృష్ణానది నుంచి కొంచెం తాగునీటిని ఏ విధంగా అయినా పంపించమని అడిగితే మన వాళ్ళు అప్పుడు తెలుగు గంగ కాలువ ద్వారా పూండి రిజర్వాయర్కి ఈ నీళ్లు వెళ్ళే తాగునీటి సరఫరా చేసే విధంగా చేశారనమాట. తెలుగు గంగా ప్రాజెక్ట్ అనేది నెల్లూరులో కండలేరు రిజర్వాయర్ నుండి ఈ తిరువళ్ళూరులో పూండి రిజర్వాయర్ వరకు ఉంటుందన్నమాట. కృష్ణా నది నీళ్లు కండలేరు నుండి ఈ పూండి రిజర్వాయర్కు వస్తూ ఉంటాయి. ఈ తెలుగు గంగా ప్రాజెక్టు వల్ల మన తెలుగు వాళ్ళకి చాలా మంచి పేరు వచ్చిందనమాట. మన తెలుగు వాళ్ళు చాలా దయార్థ హృదయులని చాలా మంచి పేరు వచ్చింది. అది ఎన్టీఆర్ ఎంజీఆర్ కాలంలో మొదలయ్యి చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఆ తెలుగు గంగా ప్రాజెక్టు నిర్మాణం అంతా పూర్తయిందనమాట. ఈ ప్రాజెక్టుకి అంటే పూండి రిజర్వాయర్కి మొత్తం పదహారు గేట్లు ఉంటాయి. ఈ గేట్లన్నీ తెరవరు, ఎప్పుడైనా రెండు గేట్లు తెరుస్తారు బాగా నీటి ఉధృతి ఎక్కువైనప్పుడు. ఇక్కడ ఒక పెద్ద ఆయన నడుచుకుంటూ వెళ్తున్నారు చూడండి. ఆ పక్కనే ఒక బోర్డులో నెయ్వేలి అనే ఒక గ్రామం వెళ్తున్నట్టు కనిపిస్తుంది. అంటే రైట్కి కట్ అయ్యి, అంటే కుడిపక్క కట్ అయ్యి మనం లోపల గంట వెళ్తే నెయ్వేలి అనే గ్రామం చేరుకోవచ్చు అనమాట. ఆ గ్రామం చేరుకుంటే మనం పూండి రిజర్వాయర్ గేట్లను చూడొచ్చు. చాలా బాగుంటుంది. పదహారు గేట్లతో ఏది రెండే రెండు గేట్లు తీస్తారు. అది కూడా శీతాకాలం వర్షాకాలం సమయాల్లోనే. చాలామంది టూరిస్టర్లు అక్కడికి వెళ్తూ ఉంటారన్నమాట. చా ఉల్లాసంగా ఉత్సాహంగా గడపడానికి అక్కడికి పిల్లలతో కలిసి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది కుశస్థలి నది అనమాట. మన తెలుగు వాళ్ళు కుశస్థలి నది అంటారు, తమిళ్లో కోసతలయార్ నది అంటారు. ఇది మన ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుంది. ఈ నది మీదే పూండి రిజర్వాయర్ కట్టారనమాట. ఈ పూండి రిజర్వాయర్ డ్యామ్ దిగువ భాగం ఇది. తిరువళ్ళూరు జిల్లా అనేది ఒకప్పుడు జిల్లా కాదు, చెంగల్పట్టులో కలిసి ఉండేది. చెంగల్పట్టు జిల్లా నుంచి తర్వాత తిరువళ్ళూరు జిల్లాగా ప్రత్యేక జిల్లాగా విడదీశారనమాట. ఈ తిరువళ్ళూరు జిల్లాలో మన తెలుగు వాళ్ళని ఎక్కువగా చూడవచ్చు. మన తెలుగు వాళ్ళ సంప్రదాయాల ఆచార్య ఆచార వ్యవహారాలను ఎక్కువగా చూడవచ్చు అనమాట. ఎందుకంటే బార్డర్లో ఉంది కాబట్టి. మరీ ముఖ్యంగా చిత్తూరు జిల్లా, కడప జిల్లా వాళ్ళ, నెల్లూరు జిల్లా వాళ్ళ ఆచార వ్యవహారాలు బాగా చూడొచ్చు అనమాట. మన ఆంధ్ర బార్డర్లో ఉంది కాబట్టి తెలుగు మాట్లాడే వాళ్ళు చాలా మందే ఉంటారు. తమిళతో పాటు తెలుగు మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. తమిళ వాళ్ళు కూడా తెలుగు భాష అర్థం చేసుకుని మాట్లాడతారనమాట. ఇదే ఊత్తుకోటై ఊరు. అంటే ఇప్పుడు మనం వచ్చే మార్గంలో తిరువళ్ళూరు నుండి శ్రీకాళహస్తి బస్సు ప్రయాణంలో ఊత్తుకోటై చివరి ఊరు అనమాట. తమిళనాడు రాష్ట్రంలో చివరి ఊరు, బార్డర్లో ఉంది కాబట్టి ఇదే ఊత్తుకోటై బస్ స్టాండ్. ఇదే ఈ ప్రైవేట్ బస్ చూడండి, ఇక్కడ కూడా ప్రైవేట్ బస్సు ఎలా ఆగిందో. వీళ్ళ ఇష్టం వీళ్ళ ఇష్టం అయిపోయింది. గవర్నమెంట్ బస్సుల కంటే వీళ్ళ హవానే ఎక్కువ అయిపోయింది ఇక్కడ తమిళనాడులో. నాకేంటో అర్థం కాదు వీళ్ళకి ఇంత ఎందుకు ఇస్తున్నారో. ఇది నేను ఒక ఆంధ్ర బస్సు ఎక్కాను, మన ఆంధ్రప్రదేశ్ డిపో వాళ్ళ బస్సు అనమాట ఇది. ఊత్తుకోటై నుండి శ్రీకాళహస్తికి దాదాపుగా అరవై కిలోమీటర్లు అరవై ఐదు కిలోమీటర్లు ఉంది. నాకు డెబ్బై రూపాయలు ఛార్జ్ పడింది అనమాట. టికెట్ రేటు డెబ్బై రూపాయలు అయింది. ఇప్పుడు ఊత్తుకోటై అవుట్కట్స్లోకి రాగానే మనకి రోడ్డు పక్కన ఒక నది కనిపిస్తుంది అనమాట. అది అరణి నది. అరణి నది మన ఆంధ్రప్రదేశ్ నుండే వస్తుంది. మనం తెలుగు వాళ్ళు అరణి నది అని పిలుస్తాం, వీళ్ళు తమిళ వాళ్ళు అరణియార్ నది అని పిలుస్తారనమాట. ఊత్తుకోటై దాటి కొంచెం దాదాపు పది కిలోమీటర్లు ప్రయాణించగానే సూరత్పల్లి అనే ఒక ఊరు వస్తుంది. ఇది మన ఆంధ్ర బార్డర్లో మొట్టమొదటి ఊరు అనమాట. మా ఇంకా సూరత్పల్లి వచ్చిందంటే మనం ఆంధ్రప్రదేశ్ వచ్చేసినట్టే. ఇక్కడ నుంచి ఆ తర్వాత పిచ్చాటూరు అని ఒక ఊరు వస్తుంది. ఆ పిచ్చాటూరు దాటి ఇంకొంచెం దూరం వెళ్ళగానే శ్రీకాళహస్తి వస్తుంది అనమాట. ఎప్పుడైతే సూరత్పల్లి ఊరు వచ్చిందో అక్కడి నుంచి మనకి తెలుగు పేర్లు కనిపిస్తూ ఉంటాయి. అప్పటి వరకు తమిళ పేర్లు కనిపిస్తాయి, ఆ తర్వాత తెలుగు పేర్లు కనిపిస్తూ ఉంటాయి అనమాట. బోర్డుల మీద, దుకాణాల మీద అన్ని తెలుగు పేర్లు కనిపిస్తుంటాయి. ఎంతైనా మన తెలుగు పేర్లు కనిపిస్తే ఆ కిక్కే వేరప్ప. తరువాత పిచ్చాటూరు అనే ఒక ఊరు వస్తుంది. అది దాదాపు పట్టణం లాంటిది, ఒక మండలం అనమాట. పిచ్చాటూరు సమీపించగానే పచ్చని పొలాలు, అరటి తోటలు, పచ్చని వరి పంటలతో పాటు దూరంగా ఒక కొండ కనిపిస్తుంది చూడండి. శివలింగం ఆకారంలో ఉంది. చూడడానికి చాలా బాగుందనమాట. బస్సులు వెళ్తున్నప్పుడు ఆ చల్లటి గాలికి ఆ శివలింగం ఆకారాన్ని అలా చూస్తూ ఉంటే భలే మజాగా ఉంది. పిచ్చాటూరు అనే ఊర్లోకి వెళ్ళగానే మనకి పెద్ద పెద్ద ఇళ్ళు, విశాలమైన ఇళ్ళు కనిపిస్తుంటాయి అనమాట. కొంచెం ధనవంతుల ఇళ్ళు అనుకుంటాయి. సాధారణంగా మనం తెలుగు సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, హీరో హీరోయిన్లు అమెరికాలోనో లండన్లోనో బెంగళూరులోనో ఎక్కడో పనిచేస్తూ ఉంటారు. ఆ తర్వాత అమ్మమ్మ గారింటికో తాతగారింటికో వెళ్తూ ఉంటారనమాట. అప్పుడు ఆ ఇల్లు చూపిస్తారు కదా మనకి, ఆ గ్రామీణ వాతావరణంలో ఇల్లు ఎలా ఉంటాయో ఆ విధంగా ఉన్నాయి. చాలా బాగున్నాయి. కానీ నేను వీడియో రికార్డ్ చేయలేకపోయాను, ఎందుకంటే సడన్గా నాకు తెలియదు అలాంటి ఇల్లు ఉన్నాయని. సడన్గా వచ్చేసాయి. నేను ఫోన్ తీసి లాక్ ఓపెన్ చేసే లోపు బస్సు చాలా వేగంగా వెళ్ళిపోయింది. ఆ ఇళ్ళన్నీ వెళ్ళిపోయాయి అనమాట. చాలా బాగున్నాయి ఇల్లు. రికార్డ్ చేసి ఉంటే ఇంకా బాగుండేది. ఇవన్నీ పిచ్చాటూరులో దుకాణాలు అనమాట. పిచ్చాటూరు అవుట్కట్స్లోకి రాగానే మనకి ఒక రిజర్వాయర్ లాంటిది కనిపిస్తూ ఉంటుంది. రోడ్డు పక్కన ఎత్తుగా ఆనకట్టలా కనిపిస్తుందో చూడండి. అదేంటంటే అరణి నది యొక్క రిజర్వాయర్ ఆనకట్ట అనమాట. అరణి నది పైన ఇక్కడ ఒక రిజర్వాయర్ డ్యామ్ ఉంది. ఆ డ్యామ్కి సంబంధించిన ఆనకట్ట అనమాట. అరణి నది అంటే మన ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఆ తర్వాత తమిళనాడు గుండా ప్రవహించి తర్వాత బంగాళాఖాతంలో కలుస్తుంది అనమాట. ఈ పిచ్చాటూరులో ఉన్న అరణి నది రిజర్వాయర్ వల్ల చిత్తూరు జిల్లాలో దాదాపు పన్నెండు గ్రామాలకి తాగు మరియు సాగునీరు అందుతుంది. దాదాపుగా ఐదు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు అందుతుంది అనమాట. తమిళనాడులో కూడా కొన్ని గ్రామాలకు తాగునీరు అందుతుంది ఈ పిచ్చాటూరులో ఉన్న అరణి నది రిజర్వాయర్ వల్లనే. ఇక్కడ ఒక కాలువ కనిపిస్తుంది చూడండి. ఈ కాలువ ఏంటంటే అరణి నది రిజర్వాయర్ నుంచి వచ్చిన కాలువ అనమాట. ఇక్కడి నుంచి సాగు తాగునీరు అందుతాయి దగ్గరలో ఉన్న ఊర్లకి. ఒక్కోసారి అరణి నది ఈ గతంలో చాలాసార్లు పొంగి పొరలిన సందర్భాలు ఉన్నాయి. వర్షపాతం ఎక్కువ అవడం వలన, నదిలో నీటి ఉధృతి బాగా ఎక్కువ అవడం వలన గతంలో రెండు మూడు సార్లు తమిళనాడులోని దిగువన ఉన్న ఊర్లన్నీ మునిగిపోవడం జరిగాయి. అదిగో కనిపించేదే డ్యామ్ గేట్లు అనమాట. అక్కడి నుంచి డ్యామ్ గేట్లు ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడం వంటివి చేస్తూ ఉంటారు. ఏదో ఒకరోజు ప్రత్యేకంగా ఈ డ్యామ్ కోసమే ఇక్కడికి వచ్చి ఈ డ్యామ్ గురించి అన్ని వివరాలు చెప్తూ ఒక వ్లాగ్ వీడియో చేసి నా ఛానల్లో పెడతాను. ఇదే కాదు, ఆ పూండి రిజర్వాయరు, ఈ అరణి రిజర్వాయరు, అలాగే తిరుత్తణి దేవాలయం, వీటన్నిటి గురించి ఒక వ్లాగ్, ఒక ఒక దాని గురించి ఒక్కొక్క వ్లాగ్ చేసి నా వీడియోలో పెడతాను, ఖచ్చితంగా పెడతాను. పిచ్చాటూరు ఊరు దాటగానే దాదాపు యాభై కిలోమీటర్లు ప్రయాణించగానే మనకి శ్రీకాళహస్తి వస్తుందన్నమాట. అంటే దాదాపు పిచ్చాటూరు దాటాక గంట గంటన్నర పట్టొచ్చు. ఈ ప్రయాణంలో మన మధ్యలో ఊరి పేర్లు, కొన్ని ఊరి పేర్లు కండ్రిగ అనే ఊరి పేర్లు చూడొచ్చు అనమాట. అంటే సుబ్బారాయుడు కండ్రిగ, అచ్చెన్నాయుడు కండ్రిగ, మిద్ది కండ్రిగ, రెడ్డివారి కండ్రిగ, ఇలా ఊరి పే పేరు చివర కండ్రిగ అనే పేరు వస్తుందన్నమాట. మనం సాధారణంగా రామాపురం, సీతాపురం, ఇలా పురం, పల్లి అనే ఊర్లు చూస్తుంటాం కదా. ఇక్కడ చిత్తూరు జిల్లాలో మాత్రం కొన్ని ఊర్లకి కండ్రిగ అనే పేరు ఉంటుంది. చిత్తూరే కాదు, నెల్లూరు జిల్లాలో కూడా మనం కండ్రిగ అనే పేర్లు ఎక్కువగా చూడొచ్చు అనమాట. కండ్రిగ అంటే ఏంటంటే పూర్వకాలంలో రాజులు రాజ్యాలు వెళ్ళిన కాలంలో కొన్ని ఊర్లను ఏంటంటే పన్ను కట్టక్కర్లేదు, శిస్తు కట్టక్కర్లేదు అని చెప్పి రాసిచ్చేస్తారనమాట గ్రామ పెద్దలకి. అలాంటి ఊర్లని కండ్రిగ అనే పేరుతో పిలిచేవాళ్ళు. ఏదైతే ఏ ఊరైతే పన్ను కట్టనవసరం లేదో, ఏ ఊరైతే శిస్తు కట్టనవసరం లేదో ఆ ఊర్లకి కండ్రిగ అనే పేరు పెట్టి రా రాసిచ్చేశారనమాట. ఆ విధంగా కండ్రిగ అనే పేరు వచ్చింది. దాదాపు గంటన్నర ప్రయాణించాక పిచ్చాటూరు దాటాక మనకి శ్రీకాళహస్తి ఊరు వస్తుంది అనమాట. ఇదే శ్రీకాళహస్తి ఊరు అనమాట. ఇదే శ్రీకాళహస్తి బస్ స్టాండ్. మనం ఎక్కువచ్చిన బస్సు ఇదేనమాట. ఇక్కడ నుంచి కొంచెం దూరం ఒక రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తే, లేదా ఆటో అయినా తీసుకుని వెళ్ళొచ్చు, శ్రీకాళహస్తి గుడికి వెళ్ళిపోవచ్చు. శ్రీకాళహస్తి అంటే మనకు తెలిసిందే, వాయులింగేశ్వరుడు ఉంటారు. పంచభూత లింగాల్లో ఇదొకటి అనమాట. పక్కనే స్వర్ణముఖి నది ఉంటుంది. మనం కన్నప్ప కొండ ఎక్కి చూస్తే స్వర్ణముఖి నది, గుడి అన్నీ చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం వచ్చిన ప్రయాణంలో అంటే తిరువళ్ళూరు నుండి శ్రీకాళహస్తి వచ్చిన ప్రయాణంలో మనం మూడు నదులు చూసాము. ఒకటి కుశస్థలి నది, ఆ నదిపై ఉన్న పూండి రిజర్వాయరు, అలాగే పిచ్చాటూరులో ఉన్న అరణి నది, ఆ నదిపై ఉన్న అరణి రిజర్వాయరు. ఆ తర్వాత శ్రీకాళహస్తి రాగానే మనకి ఇక్కడ స్వర్ణముఖి నది కనిపిస్తుంది అనమాట. దీన్నే మొగలేరు నది అని కూడా అంటారు. కన్నప్ప కొండ మీద నుంచి చూస్తే చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి మనకి.
కాలేజీ ఉంటే కాలేజీ.
వీళ్ళు పోయినారు.